Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి, విద్యార్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC prepare అవుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలామంది బయట ఇన్స్టిట్యూట్లలో గ్రాండ్ టెస్టులు రాస్తుంటారు, వివిధ యాప్లలో గ్రాండ్ టెస్టులు రాస్తుంటారు. కానీ డైలీ కూడా ప్రతి ఒక్క గ్రాండ్ టెస్ట్లో కూడా 80 మార్కులకు గాను 50 మార్కులు తగ్గడం లేదు, 60 మార్కుల మధ్యలోనే, అంటే 50 నుంచి 60 మార్కుల మధ్యలోనే వస్తున్నాయి. 50 మార్కులు తగ్గడం లేదు, 60 మార్కులకి పెరగడం లేదు. ఈ టైంలో అంటే INSTITUTE వాళ్ళు ఇచ్చేటటువంటి క్వశ్చన్ స్టాండర్డ్ కావచ్చు, మీకు వచ్చేటటువంటి మార్క్స్ కావచ్చు, రేపు ఈ INSTITUTE వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ సోది లెక్క గల క్వశ్చన్స్ని రేపు DSC examination అడిగే ఛాన్సెస్ ఉన్నాయా అనేది ఫస్ట్ క్వశ్చన్ మార్క్. రెండవది, మాకు ఇక్కడ 60 నుంచి 60 మార్కులు వస్తున్నాయి సార్. ఈ 50 నుంచి 60 మార్కులు ఇక్కడ వస్తుంటే రేపు ఎగ్జామినేషన్లో, ఫైనల్ DSC ఎగ్జామినేషన్లో ఏమైనా మార్కులు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా సార్ అని మీ డౌట్ చాలామంది అడిగారు కాబట్టి దాన్ని బట్టి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందుగా మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. డైలీ కరెంట్ అఫైర్స్ అందిస్తున్నాను, సింపుల్ మెథడ్లో మీకు అర్థమయ్యే విధంగా అందిస్తున్నాను. ఓకేనా? మీరు ఒకసారి జాయిన్ అవ్వండి. మీరు వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఈ Telegram link, WhatsApp channel link, అదేవిధంగా యాప్ లింక్ ఉంటుంది. మీరు వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వాట్సాప్ ఛానల్కి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫాలో కొట్టండి, తర్వాత బెల్ బటన్ కొట్టండి. ఓకేనా? అయితే DSC వాళ్ళ కోసం SGT అయినా SA అయినా మీరు ఇంతవరకు జీకే అంటే కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళు, ఒక్కసారి చదివితే గుర్తుండే పోయే విధంగా, ఇంతవరకు కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళు కూడా ఒకసారి చదివితే గుర్తుండిపోయే విధంగా మీకు అందరికీ ఈజీ మెథడ్లో ఉపయుక్తంగా ఉండే విధంగా మీకోసం SGT వాళ్ళ 5 మార్కుల వరకు, SA వాళ్ళ 6 మార్కుల వరకు తెచ్చుకునేటటువంటి ఈ షార్ట్ టర్మ్ పీరియడ్లో మీకోసం నేను వన్ లైన్లో వన్ వర్డ్ ఆన్సర్స్లో 60 DSC previous paper పరిగణలోకి తీసుకుని, తెలంగాణ DSC paper పరిగణలోకి తీసుకుని మీకోసం ఈ 1400 బిట్లు తీసుకొచ్చాను. 1400 బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటుంది, వన్ లైన్లో ఉంటుంది. స్టేట్ టాపర్ కూడా ఈ సబ్జెక్ట్ వదిలేస్తాడు మిత్రమా. దాంట్లో ఈ స్టేట్ టాపర్ కూడా ఈ జీకే కరెంట్ సబ్జెక్ట్ వదిలేస్తాడు. ఈ టైంలో నువ్వు ఒక 4 మార్కులు కానీ తెచ్చుకోగలిగితే, 4 మార్కులు తెచ్చుకోగలిగితే రేపు స్టేట్ టాపర్ని తలదాన్ని నువ్వు ఫస్ట్ ప్లేస్లో పోతావు, వాడు సెకండ్ ప్లేస్కి వస్తాడు, నీకే ఫస్ట్ జాబ్ వస్తుంది, సెకండ్ వాడికి జాబ్ వస్తుంది. అందరూ అన్ని సబ్జెక్ట్స్ చదువుతారు, కానీ జీకే కరెంట్ అఫైర్స్ కష్టమని చాలా మంది వదిలేస్తుంటారు. అలా వదిలేయద్దండి. నేను మీకు మాట ఇస్తున్నా, 5 మార్కుల వరకు ఎస్జిటి, 6 మార్కుల వరకు ఎస్ఏ వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి. ఈ 1400 బిట్లు తప్ప మీరు మరొక పుస్తకాన్ని చదవద్దు మిత్రమా. ఈ వీడియో కంటే ముందుగా ఇంకో వీడియో చెప్పున్నా, ఆ వీడియోలో ప్రతి ఒక్క టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఆ టాపిక్ నుండి రేపు డిఎస్సి ఎగ్జామినేషన్ ఏ టాపిక్ నుండి ప్రశ్నలు వస్తాయి అని ఈ వీడియో కంటే ముందుగా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఆ వీడియోలో చూడండి ఒకసారి. ఆ టాపిక్ నుండి రేపు డిఎస్సి ఎగ్జామినేషన్లో ప్రశ్న లేకపోతే నన్ను ప్రశ్నించండి, అర్థమవుతుందా? కాబట్టి ఈ 1400 బిట్లు తప్ప ఏం చదవద్దు. దీంట్లో అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు, క్రీడా సంబంధిత సమాచారము, అంతర్జాతీయ సంస్థలు, దానికి ప్రధాన కార్యాలయాలు, నియామకాలు, ఇండెక్స్, క్రీడా సంస్థ, దేశ థీమ్స్ అన్ని మిత్రమా. 6 మంత్స్ కరెంట్ అఫైర్స్, ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు, క్రీడా సంబంధిత సమాచారంతో సహా సూచనలతో పట్టుకొని, దేశం థీమ్తో పట్టుకొని అన్ని కూడా ఏకదాటిపైకి తీసుకొచ్చి మీకోసం సింగిల్ లైన్ లో మీకు అర్థమయ్యే విధంగా తీసుకొచ్చాను మిత్రమా. మీరు కావాలంటే ఆల్రెడీ యాప్లో ఎవరైనా తీసుకున్న వాళ్ళని చూడండి. ఈ 1400 బిట్లు ఎక్కడ ఉంటాయంటే ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir app download చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు లాగిన్ అయ్యి మీ పేరు మీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. అక్కడ డిఎస్సి కరెంట్ అఫైర్స్ ఉంటుంది, క్లిక్ చేయండి. కేవలం 249 రూపీస్కే మీకు ప్రస్తుతం ఆఫర్లో నేను ఇస్తున్నాను, ఉపయోగించుకున్నాను. ఒక బిర్యానీ తిన్నంత. దయచేసి ఈ సమయంలో ఎవ్వరు కూడా జీకే కరెంట్ అఫైర్స్ వదిలేసిపోవద్దు మిత్రమా. రేపు ఎగ్జామ్ అయిన తర్వాత మీరందరూ మాట్లాడేది ఏంటంటే తక్కువ మార్కులకే పోస్టింగ్ వస్తున్న అస్సలు ఊహించలేదు, ఇంత ఈజీగా ఈ సబ్జెక్ట్ అడుగుతాడని అస్సలు ఊహించలేదని మీకు మీరే మాట్లాడుకుంటారు, ఓకేనా? సార్ ఈ 1400 బిట్లని నేను యాప్లో చదవడానికి కష్టం సార్, యాప్లో ఈ 1400 బిట్లని చదువుదామని మన యాప్ ఓపెన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటే దానివల్ల నాకు 5-6 గంటల టైం వేస్ట్ అవుతుంది సార్, నాకు పీడిఎఫ్ ఉంటే ప్రొవైడ్ చేయండి సార్ అంటే ఓకే, పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు పర్సనల్గా మీకు ఎవరికి ఎక్స్ట్రా అమౌంట్ అయినా పర్వాలేదు సార్, నాకు పీడిఎఫ్ కావాలి సార్ అన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు పీడిఎఫ్ కూడా పర్సనల్గా వాట్సాప్ ఛానల్ షేర్ చేస్తాను. మీకు జిరాక్స్ తీయించుకొని హ్యాపీగా చదవండి. ఏ యాప్లో కూడా మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వరు, ఓకేనా? కానీ నేను పీడిఎఫ్ ఇస్తున్నా, చదవండి, ఓకేనా? అది నా ఉద్దేశం. అయితే ఈ 1400 బిట్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అప్లికేషన్ మెథడ్లో మే 10వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం ఎగ్జామ్స్, జూన్ 5 వరకు ఉంటాయి. ఆల్రెడీ జరిగిపోయిన ఎగ్జామ్స్ మీరు రాసుకోవచ్చు. రోజు 50 బిట్లు చదవాలి, అదే రోజు 7 గంటలకు ఎగ్జామ్ రాయాలి. అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ ఉంటాయి, చాలా డెప్త్గా ఉంటాయి, ఓకేనా? ఇంపార్టెంట్ ఉంటాయి. మీకు అందరు కూడా అప్లికేషన్ మెథడ్లో మీకు అలవాటు చేసి రేపు ఎగ్జామినేషన్కి పంపించాలనే ఉద్దేశంతో రోజు మీకు ఈ 1400 బిట్లు తీసుకున్న వాళ్ళకి ఉచితంగా మన యాప్లో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం మిత్రం, ఓకేనా? ఒకసారి చూడండి, ఓకేనా? ఒకసారి మీకు అప్లోడ్ అయిపోతే మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, ఏ సమయంలో రాసుకోవచ్చు. కానీ ఇప్పుడు డిఎస్సి వాళ్ళు అసలు రేపు ఎవరు సక్సెస్ అవుతారు డిఎస్సిలో, ఈ INSTITUTE వాళ్ళు పెడుతున్నటువంటి ఎగ్జామ్స్ అనేవి మీకు ఎంతవరకు ఉపయోగకరం అని చెప్తా చూడండి.
రేపు DSC ఎగ్జామ్లో మీకు పోస్టింగ్ రావాలంటే ప్రజెంట్ ఎగ్జామ్స్ అనేవి రాయాలి. ప్రజెంట్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు రేపు పోస్టింగ్ ఆశించండి. ఎగ్జామ్స్ రాయని వాళ్ళు రేపు పోస్టింగ్ పైన ఆశలు పెట్టుకోవద్దు. నేనే చెప్తున్నా, 100కి 100% చెప్తున్నా. ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు కనుక్కోండి. ఎవరైతే ఈ లోకల్ లెవెల్లో క్రింది స్థాయిలో ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు మెయిన్స్ ఎగ్జామినేషన్ విజయం సాధిస్తారు. ఎందుకనేసి అంటే ఏదో ఒక క్వశ్చన్ని ఒక పాలిటీలో కానీ, సైకాలజీలో కానీ, జీకేని కరెంట్ అఫైర్స్ కానీ ఏదైనా ఒక ప్రశ్నని ఇచ్చినప్పుడు ఆ ప్రశ్నకి నువ్వు ఈరోజు తప్పు ఆన్సర్ పెట్టావనుకో, ఏదైనా క్వశ్చన్ వచ్చింది, ఆ క్వశ్చన్కి నువ్వు ఈరోజు తప్పు ఆన్సర్ పెట్టావు. ఈ తప్పుగా పెట్టినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ చదువుతావు. చదివిన తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ క్వశ్చన్ వెరిఫై చేసుకుంటావు కదా. అయిపోయిన తర్వాత మనం ఆ క్వశ్చన్కి ఎందుకు తప్పు పెట్టాం, ఆ క్వశ్చన్కి మనం ఎందుకు తప్పు పెట్టాం, అసలు ఆ క్వశ్చన్ ఎలా అడిగాడు, ఆ క్వశ్చన్ ఎక్కడి నుంచి అడిగాడు, అసలు దాని యొక్క స్టాండర్డ్ ఏమిటి, ఆ క్వశ్చన్ ఏ ప్రాంతం నుంచి తీసుకున్నాడు, అసలు ఇలాంటి క్వశ్చన్ వస్తే రేపు ఫైనల్ ఎగ్జామినేషన్లో లేదా నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్లో ఇలాంటి క్వశ్చన్ వస్తే మనం తప్పు చేయకూడదని ఎప్పుడైతే ఈ తప్పు చేసినటువంటి క్వశ్చన్ని పరిగణలోకి తీసుకొని ఈ లోపాన్ని నువ్వు సర్దిద్దుకుంటావో అప్పుడు నీకు 1 మార్క్ ఇంక్రీజ్ అవుతుంది. ఈరోజు తప్పు పెట్టావు, ఈరోజు 50 మార్కులు వచ్చింది, రేపు అదే పెట్టిన తప్పు చేయకుండా రేపు అదే పెట్టిని నువ్వు కరెక్ట్గా పెడితే రేపు 51 మార్కు వస్తుంది. ఇలా నువ్వు చేసేటటువంటి తప్పుల్ని రోజు రోజుకి సర్దిద్దుకుపోకుంటే నీకు 1 మార్క్ ఇంక్రీజ్ అవుతూ పోతుంటే అప్పుడు నీకు మార్కులు పెరుగుతాయి. నువ్వు చేసే తప్పు, నువ్వు ఉన్నటువంటి లోపం, నువ్వు ఎగ్జామ్లో చేసేటువంటి బలహీనత నిన్ను బయట పెట్టేయాలంటే నీ ఆయుధం ఒక్కటే, ఒకే ఎగ్జామ్. నువ్వు బాగా చదివావు, అయితే నువ్వు చదివినది ఎంత మేరకు గుర్తుంది, నువ్వు బాగా చదివావు, నువ్వు ఎంత మేరకు ఆన్సర్ చేయగలవు, నువ్వు బాగా చదివావు, నీకు సబ్జెక్ట్ ఎంత గుర్తుంది, నువ్వు బాగా చదివావు, నీ స్టాండర్డ్, నీ ప్రిపరేషన్ స్టాండర్డ్ ఏ విధంగా ఉందని నీకు తెలియజేసేది ఎగ్జామ్స్ మాత్రమే. ఎగ్జామ్స్ రాయని వాళ్ళు రేపు DSC ఎగ్జామినేషన్ పోస్టింగ్ ఆశించొద్దు, ఆశించొద్దు, రాదు అసలు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ చేస్తాననే ఉద్దేశం చెప్తున్నా. ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ చేయండి. ఎస్జిటి వాళ్ళకి ఇంకా 25 రోజులు టైం ఉంది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయి, రేయం పగలు ఎగ్జామ్ రాయి, బాగా ప్రాక్టీస్ చేయి, చేసిన తప్పు తెలుసుకో, ఇప్పటికి మించిపోయింది ఏం లేదు, ఖచ్చితంగా ఈజీ జాబ్ వస్తుంది. ఓకేనా? ఒకటి. రెండవది ఏమనేసి అంటే ఇంతకు ముందు ఖచ్చితంగా భారీ కట్టప్ తగ్గుతుంది, రాసి పెట్టుకోండి. రేపు DSC ఎగ్జామినేషన్ భారీ కట్టప్ తగ్గుతుంది. ఓకేనా? సరే, ఇప్పుడు ఏదో ఒక INSTITUTE లో 80 మార్కులకి DSC exam పెడితే నాకు 50 మార్కుల కంటే తక్కువ రావడం లేదు, 60 మార్కుల కంటే పెరగడం లేదు, 50 నుంచి 60 మార్కులకి మధ్యనే నాకు స్కోర్ వస్తున్నాయి సార్. ఈ INSTITUTE వాళ్ళు ఇచ్చేటటువంటి క్వశ్చన్ స్టాండర్డ్ ఏదైతే ఉందో ఈ క్వశ్చన్ స్టాండర్డ్ రేపు ఫైనల్ ఎగ్జామినేషన్ అడుగుతాడా? First point. రెండో పాయింట్, 50 నుంచి 60 మార్కుల మధ్యనే డైలీ వస్తుంది సార్, నేను రేపు DSC post ఆశించవచ్చా ఆశించకూడదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అనేది ఇంపార్టెంట్. ఓకేనా మిత్రమా?
నీకు డైలీ కనుక 50 నుంచి 60 మార్కులు నీకు నిజంగా వస్తుంటే నువ్వు నిజంగానే రేపు ఫైనల్ ఎగ్జామ్లో విజయం సాధిస్తావు, విజయం సాధిస్తావు. ఎందుకనేసి అంటే ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లో పెట్టేటటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా సోది లెక్క ఉంటాయి. టెట్ ఎగ్జామ్లో కంటెంట్ మారింది, టెట్ ఎగ్జామ్లో స్టాండర్డ్ మారింది, టెట్ ఎగ్జామ్లో స్టాండర్డ్ మారిందని ఈ INSTITUTE వాళ్ళందరూ కూడా హై స్టాండర్డ్ క్వశ్చన్స్ ఎగ్జామ్ పెడుతున్నారు. పెట్టడంలో తప్పులేదు, నేను కూడా అలానే కోరుకుంటా. కానీ అలాంటి ఎగ్జామ్స్కు నువ్వు అలవాటు పడితే వన్ వర్డ్ ఆన్సర్స్ ఇచ్చేటటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా రేపు నువ్వు చేయగలవు. అలాంటి సోదు లెక్క క్వశ్చన్స్ ఇస్తే కూడా నువ్వు చేయగలవని INSTITUTE వాళ్ళు డెప్త్గా పెడుతుంటారు. అంత డెప్త్గా రేపు ఫైనల్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అస్సలు రావు, అంత డెప్త్గా రావు. డెప్త్గా వస్తాయి కానీ సోదు లెక్క పెడతా ఉంటారు, ఒక లైన్ రెండు లైన్లు ఇస్తుంటారు ఒక ఆప్షన్. అలా రేపు ఫైనల్ ఎగ్జామినేషన్లో రావు, నువ్వేం భయపడద్దండి, ఓకేనా? కాబట్టి 50 నుంచి 60 మార్కులు వస్తున్న వాళ్ళు, 40 మార్కులు వస్తున్న వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోండి. 60 మార్కులు వస్తున్న వాళ్ళు మీ ప్రిపరేషన్ బాగానే ఉంటుంది. ఈ 50 నుంచి 60 మార్కులు స్టాండర్డ్ రోజు కూడా, రోజు మీకు తక్కువ కాకుండా 50 నుంచి 60 మార్కుల మధ్య మీరు వస్తుంటే, ఇక్కడ లోకల్ లెవెల్ వస్తుంటే రేపు మీకు పోస్టింగ్ గ్యారెంటీ అని అర్థం, ఓకేనా? మీకు ఇన్ని మార్కులు రాలేదంటే మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది, మీరు సక్సెస్ సాధిస్తారని అర్థం, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇది మిత్రమా, INSTITUTE వాళ్ళు పెట్టేటటువంటి ఎగ్జామ్స్కి రేపు ఫైనల్ ఎగ్జామినేషన్కి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ INSTITUTE వాళ్ళు ఇచ్చేటటువంటి ఎగ్జామ్ స్టాండర్డ్ వేరు, ఫైనల్ ఎగ్జామ్ స్టాండర్డ్ వేరు. ఇక్కడ సోదు లెక్క ఇస్తారు క్వశ్చన్స్, ఫైనల్ ఎగ్జామ్లో అంత సోదు లెక్క ఇవ్వకపోవచ్చు. కానీ గత డిఎస్సితో పోలిస్తే ఈసారి డిఎస్సి ఎగ్జామ్లో క్వశ్చన్ స్టాండర్డ్ అనేది మారుతుంది, ఓకేనా? సరైనవి సరికానివి ఇలా మారుతుంటాయి, ఓకేనా? ఎగ్జామ్స్ రాసిన వాళ్ళే రేపు పోస్టింగ్ ఆశించండి మిత్రమా, లేకపోతే ఆశించద్దండి. ఎగ్జామ్స్ ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. ప్రతి ఒక్కరు నాకు కాల్ చేశారు, నాకు పీడిఎఫ్ ఇచ్చేయండి సార్ చాలు, ఏదో మీరు స్టేట్ టాపర్ లాగా. లాస్ట్ ఇయర్ హాఫ్ మార్కులు పోయిన వాళ్ళే నాతో ఫోన్లో మాట్లాడే వాళ్ళు అందరూ కూడా ఆన్లైన్లో నాతో ఫోన్లో మాట్లాడే వాళ్ళందరూ కూడా నాకు హాఫ్ మార్కులు పోయింది సార్, మీరు నాకు పీడిఎఫ్ ఇచ్చేయండి సార్, నేను చదివేస్తాను సార్, నేను చించేస్తాను సార్. ఇది కాదు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా సార్ నాకు పీడిఎఫ్ కావాలి, ఎగ్జామ్స్ కావాలంటారు. ఎందుకంటే ఆ పీడిఎఫ్ని చదవాలి, దానిపైన పెట్టిన ఎగ్జామ్స్ని రాయాలి, అప్పుడే మీకు మీ యొక్క స్టాండర్డ్ ఏంటని తెలుస్తుంది, ఓకేనా? కాబట్టి ఎగ్జామ్స్ కంపల్సరీ రాయండి, మొదట రాస్తే మీరు సక్సెస్ అవుతారు. ఇది మిత్రమా, ఓకేనా? మన యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. కేవలం 249 రూపీస్కే ఇస్తున్నాం. గట్టిగా 4 రోజులు కూర్చుంటే మన బుక్ని చదివేయచ్చు. మన బుక్ వచ్చి ఇది మిత్రమా, ఓకేనా? మన బుక్ వచ్చి ఇది జీకే కరెంట్ అఫైర్స్ పుస్తకం ఇది. ఓకేనా? ఈ బుక్ని మీరు చదివితే చాలు. క్వశ్చన్ స్టాండర్డ్ మీరు ఒకసారి చూడండి ఎలా ఉంది. 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. 1 ఇయర్కి ఒకసారి వచ్చే అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు అన్నీ ఉంటాయి. స్టాండర్డ్ జీకే కరెంట్ అఫైర్స్ అన్నీ ఉంటాయి. ఇది మన పుస్తకం మిత్రమా. ఈ పుస్తకాన్ని చదివితే చాలు మిత్రమా, నువ్వు ఈ టైంలో ఇంకేం చదవాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you, thank you to all మిత్రమా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి లింక్ని షేర్ చేయండి. Thank you, thank you to all. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ కొట్టండి మిత్రమా. మీ నుంచి నేను ఆశించేది ఒకటే మిత్రమా, యూట్యూబ్లో లైక్, షేరు, సబ్స్క్రైబ్. ఓకేనా? Thank you, thank you so much.